హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఇవాళ వీడియో ఏంటంటే ప్రతి లేడీస్కి కిచెన్లో యూజ్ అయ్యేటటువంటి కొన్ని సింపుల్ kitchen tips అనేవి ఈరోజు ఈ వీడియోలో నేనైతే మీకు షేర్ చేస్తానండి. ఇవి చాలా మందికి అయితే తెలిసి ఉండొచ్చు, బట్ కొంతమందికి అయితే తెలిసి ఉండకపోవచ్చు. తెలియని వారి కోసం అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి, let's go. ఇప్పుడైతే మనం టిప్ నెంబర్ 1 ఏంటో చూసేద్దామండి. మనం రెగ్యులర్గా కిచెన్లో యూజ్ చేసే మిక్సీ జార్స్ ఉంటాయి కదా, ఇవైతే బ్లేడ్లు స్ట్రక్ అయిపోయి తిరగకుండా అప్పుడప్పుడైతే మనం చాలా ఇబ్బంది అయితే పెడుతుంటాయండి. అటువంటప్పుడు వీటిని ఈజీగా రిపేర్ చేసుకుని మనమైతే మళ్ళీ రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా దీనికోసం అయితే మనం ఆ మిక్సీ జార్ని బౌల్లో రివర్స్ అయితే తిప్పేసుకొని మనం వంట కోసం యూజ్ చేసే బేకింగ్ సోడా కొంచెం ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని కొంచెం అయితే ఇట్లా చల్లేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన 1 table spoon of white vinegar ఉంటుంది కదా, అది వేసేసుకోండి. అది వేసేసుకోవడం వల్ల ఇట్లా కెమికల్ రియాక్షన్ అయితే జరిగి ఇట్లా నురగలు అయితే వస్తాయండి. ఇలా నురగలు రావడం వల్ల లోపల ఉండేటటువంటి డస్ట్ పార్టికల్స్ అన్ని మనకు చాలా ఈజీగా అయితే రిమూవ్ అయిపోయి మంచిగా క్లీన్ అయితే అవుతాయండి. ఇంకా ఇది ఒక 10 మినిట్సే ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత క్లీన్ చేసేసుకోవాలి. 10 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచుకుంటే మళ్ళీ బ్లేడ్లు అయితే స్ట్రక్ అయిపోతాయండి. చూడండి ఎంత డస్ట్ అయితే బయటకైతే వచ్చిందో. ఇంకా దీన్ని అయితే వాష్ చేసేసుకోవాలండి మంచిగా. ఇంకా ట్యాప్ కింద పెట్టేసుకొని మంచిగా అయితే వాష్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంక ఇట్లా వాష్ చేసేసుకొని అప్పుడప్పుడు ఇట్లా క్లీన్ ఇట్లా చేసుకోవడం వల్ల మనకైతే ఈ మిక్సీ జార్లని మళ్ళీ రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు టిప్ నెంబర్ 2 ఏంటో చూసేద్దామండి. మనకి కందిపప్పు నానబెట్టే టైం అయితే లేనప్పుడు అవి తొందరగా కుక్ అవ్వాలని అయితే అనిపిస్తుంది కదా, అట్లాంటప్పుడు అయితే మీకు ఈ టిప్ చాలా యూజ్ అయితే అవుతుందండి. ఇప్పుడు కందిపప్పును మంచిగా అయితే వాష్ చేసేసుకొని ఇంకా దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇది ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే ఒక 4-5 బియ్యపు గింజలు అయితే ఆ కందిపప్పులో యాడ్ చేయాలండి. దీంతో పాటు కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. ఇట్లా చేయడం వల్ల మన కందిపప్పు నానబెట్టకపోయినా సరే చాలా ఫాస్ట్గా అయితే కుక్ అవుతుందండి. ఇది పొంగకుండా ఉండాలంటే కొంచెం ఒక 2 డ్రాప్స్ వచ్చేసి ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ నెంబర్ 3 అయితే చూసేద్దామండి. మనం బేకరీ నుంచి అయితే బ్రెడ్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చుకుంటుంటాం కదా, ఇవైతే చాలా ఫాస్ట్గా అయితే పాడైపోతుంటాయండి. ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయితే అయిపోతాయి, బయట పెడితే కొంచెం బూజులాగా అయితే వచ్చేస్తాయండి. ఇవి కొంచెం ఫాస్ట్గా పాడైపోకుండా ఉండాలంటే ఆలు ఉంటుంది కదా, ఆలు ఇట్లా పీసెస్ కింద అయితే కట్ చేసేసుకొని ఆ పీసెస్ని ఆ బ్రెడ్ ప్యాకెట్లో ఉంచడం వల్ల మనకి ఎక్కువ రోజులు పాడవకుండా అయితే ఈ బ్రెడ్ ప్యాకెట్ అనేది నిల్వ అయితే చేసేసుకోవచ్చండి. ఇంకా ఈ టిప్ను కూడా అయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిప్ నెంబర్ 4 అయితే చూసేద్దామండి. ఇప్పుడు మనం కిచెన్లో ఎక్కువ పని చేసేటప్పుడు అయితే ఆయిల్ అయితే వంపేస్తూ ఉంటాం కదా అక్కడక్కడ, అంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ ఇట్లాంటప్పుడు ఇట్లాంటి ప్లేసెస్లో అయితే మనకి ఆయిల్ అయితే ఎక్కువైతే ఒలిగిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనకు చాలా మనం ఎంత క్లీన్ చేసినా కానీ కొంచెం జిడ్డు జిడ్డు అయితే ఉంటుంది కదండి. ఆ జిడ్నెస్ అనేది ఎక్కువ పోవడానికి కొంచెం మైదా తీసేసుకొని మనకి ఎక్కడైతే ఆయిల్ వంపిపోయిందో అక్కడైతే మైదా పిండి చల్లడం వల్ల ఆ మైదా పిండి అనేది ఈ ఆయిల్ అనేది పీల్చేస్తుందండి. ఇంకా అప్పుడు మనం ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు, మనకి జిడ్డు అయితే అనిపించదు. ఇప్పుడు టిప్ నెంబర్ 5 ఏంటో చూసేద్దామండి. మనం పాలు కాచుకునేటప్పుడు అవి పొంగిపోకుండా ఉండాలంటే మనం పాలు తీసుకునే గిన్నె ఉంటుంది కదా, బౌలు, దాని చుట్టూ అయితే కొంచెం ఆయిల్ అయితే తీసేసుకోవాలండి. మనం వంటకు యూజ్ చేసే ఆయిల్ తీసేసుకొని ఇంకా ఇట్లా మొత్తం రౌండ్గా మొత్తం ఆ బౌల్ అంతా రౌండ్గా అయితే ఇట్లా అయితే అప్లై చేసేసుకోవాలండి. ఇట్లా అప్లై చేసుకోవడం వల్ల పాలు అయితే పొంగిపోకుండా అయితే ఉంటాయండి. మనకి పాలు కాగబెట్టుకునేటప్పుడు అయితే పొంగిపోకుండా ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూడండి, నేను ఇక్కడ మీకు లైవ్లో అయితే చూపిస్తున్నాను. నేనైతే సేమ్ చేసి అదే స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంకా నాకైతే ఇదైతే వర్క్ అయితే అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటంటే దీనికి ఇట్లా గరిటె కూడా పెట్టడం వల్ల కూడా పొంగకుండా అయితే ఉంటాయండి పాలు మనకి. ఈ 2 టిప్స్ అయితే ఈ పాలు పొంగకుండా ఉండడానికి మనకైతే చాలా బాగా యూజ్ఫుల్ అయితే అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి టిప్ నెంబర్ 6 అయితే చూసేద్దామండి. మనం మార్కెట్ నుంచి అయితే బనానాస్ అయితే కొని తెచ్చుకుంటాం కదండి. అప్పుడు ఈ బనానాస్ మనం కుక్ చేయడానికి ఫస్ట్ అయితే పీల్ అవుట్ అయితే చేసేసుకోవాలి కదా ఈ బనానాని. ఈ పీల్ అవుట్ చేసేసుకోవడం మనకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే దీని తొక్క అనేది కొంచెం మందంగా ఉండడం వల్ల మనకైతే కొంచెం కష్టంగా అయితే ఇది పీల్ చేసుకోవడం ఇబ్బంది అయితే అనిపిస్తుంది. చాలా మంది అయితే పీలర్ సహాయంతో దీన్ని అయితే పీల్ అవుట్ అయితే చేసేస్తుంటారు. నాకైతే ఆ ప్రాసెస్ అయితే ఎందుకో కొంచెం కష్టం అయితే అనిపించిందండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఈ టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈ బనానా అయితే మనం పీల్ చేసేసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా బనానాని 2 కార్నర్స్లో అయితే కట్ చేసేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి చాక్ తీసేసుకొని ఇంకా చుట్టూతా ఒక 5-6 అయితే మనం ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఇట్లా స్ట్రైట్గా అయితే ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఆ ఘాట్స్ దగ్గర మన ఫింగర్స్ మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇట్లా ఫింగర్స్ తీసేసుకుంటే చాలా ఈజీగా అయితే రిమూవ్ అయితే అయిపోతుందండి. ఈ టిప్ అనేది నాకు చాలా అయితే ఈజీ అయితే అనిపించింది. అందుకని చెప్పి మీకైతే షేర్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా యూజ్ఫుల్ అనిపిస్తుందేమో అందుకని చెప్పేసి అయితే ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని పీసెస్ కింద కట్ చేసేసుకొని మనం ఈ పీసెస్ అనేది బ్లాక్గా రాకుండా ఉండాలంటే సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసేసుకోవడం వల్ల పీసెస్ అనేది బ్లాక్ అయితే రాకుండా అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఇప్పుడైతే టిప్ నెంబర్ 7 అయితే చూసేద్దామండి. మనం సూపర్ మార్కెట్ నుంచి పల్లీలు అయితే కొని తెచ్చుకుంటాం కదా, తెచ్చుకొని ఒక 2-3 కేజెస్ అయితే ఒకేసారి అయితే పర్చేజ్ చేస్తాం కదా. వాటిని అయితే డైరెక్ట్గా ఇలా కంటైనర్లో తెచ్చి స్టోర్ చేసేసుకుంటుంటాం. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా ఇట్లా అయితే బూజు అయితే వస్తాయండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా అయితే చాలా అయితే పాడైతూ ఉంటాయి కదా. నాకైతే తెలియక అప్పుడు ఇట్లానే చేసేదాన్ని, అందుకని చెప్పి ఇట్లా పాడైపోయినాయండి. ఇంకా ఈ మధ్య అయితే తెలుసుకున్నాను, అందుకని చెప్పి టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టి వాటిని స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు అయితే మనకి పల్లీలు అనేది నిల్వ అయితే ఉంటాయండి. ఇంకా ఈ టిప్ కూడా మీరు కూడా అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 8 అయితే చూసేద్దామండి. ప్రతి ఒక్కళ్ళు ఎర్లీ మార్నింగ్ అయితే టీ అయితే పెట్టుకుంటారు కదండి. అట్లాంటి మనకు మంచిగా సువాసనగా టేస్టీగా ఉండాలంటే యాలకులు ఉంటాయి కదండి. ఆ యాలకుల్ని లోపల తీసేసి ఇట్లా ఈ తొడుము అనేది టీలో వేసేసుకుని మరిగించుకోవడం వల్ల మనకి టీ అనేది మంచి సువాసన మంచి స్మెల్తో అయితే ఉంటాయండి. అట్లా సువాసనతో మంచిగా అయితే టీ రెడీ చేసేసుకోవచ్చండి మనం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిప్ నెంబర్ 9 అయితే చూసేద్దామండి. ఇట్లా క్యాబేజీ అయితే మనం కుక్ చేస్తుంటాం కదా, చాలా మందికి ఈ క్యాబేజీ స్మెల్ అనేది పడకపోవచ్చండి. ఇది అదొక రకమైనటువంటి స్మెల్ అయితే వస్తుంది. అట్లాంటప్పుడు అలాంటి స్మెల్ అయితే రాకుండా మనం కొంచెం ఇలా అల్లం ముక్క ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని మన కుక్ అయ్యే క్యాబేజీలో వేయడం వల్ల ఆ స్మెల్ అయితే పోతుందండి. ఈ టిప్పు నచ్చితే ఫాలో అవ్వండి.
I hope this video, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Until then keep.